ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Naidu గారు చెప్పే మాట విందాం. ఆయన ఏమంటున్నాడు తెలుసా? అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి ఇస్తే పదిహేను వేలు అప్పుల పాలవుద్ది అన్నాడు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కదా, నేను కూడా ఇస్తాను నలుగురికి అంటున్నాడు.
వెంకటగిరి నియోజకవర్గంలోని డక్కిలి మండలంలో వడ్డిపల్లి నుంచి మార్లగుంట వరకు రోడ్డు షోను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నిర్వహించారు. ఈ రోడ్డు షోలో ప్రజలు అనూహ్య స్పందన చూపడంతో పాటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిలకు జేజేలు కొట్టారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలతో పాటు అభివృద్ధి పనులపై పలు విషయాలను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డితో పాటు ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు ఉన్నారు. రోడ్డు షోలో పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని గజమాలతో సత్కరించారు. ఈ రోడ్డు షోలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు.
మన దేవులపల్లి నుంచి నారాయణ రెడ్డి మాట్లాడతాడు ఇప్పుడు ఒకసారి.
మన గ్రామంలోని మిగిలిన అభివృద్ధి పనులు పూర్తి అవ్వాలంటే అన్న గెలవాలి. మనకి ఉండేది రోడ్లు ఒకటే బ్యాలెన్స్ ఉన్నది, ఇంకోటి ఎస్సీ ఎస్టీ కాలనీ ఎస్సీ పొలాలకి రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా అన్న పూర్తి చేస్తాడు. మీకు అంతకుముందు తెలిసే ఉంటది, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు రాజేశ్వర గారు ఎంత చేసిందో కరోనా బ్యాలెన్స్ లో కూడా అన్న పూర్తి చేస్తాడు.
దేవులపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నారాయణ చాలా చిన్న కోరికలు కోరుతున్నాడు. ఊరికి అవసరాలు చాలా ఉంటాయి.
రాష్ట్ర ప్రజలుగా జగన్మోహన్ రెడ్డి గారు వివిధ పథకాల ద్వారా అభివృద్ధి విత్తనాలు నాటారు. రాబో ఐదు సంవత్సరాల్లో వాటి ఫలాలు మీరు అనుభవిస్తారు. పిల్లలు స్కూల్కి పంపిస్తే ఏమొచ్చింది మనకు అంటారు. ఐదు సంవత్సరాల్లో చూడండి, ఈ ఐదు సంవత్సరాల్లో నాడు నేడు కింద స్కూల్ రూపురేఖలు మార్చారు. అమ్మఒడి కింద స్కూల్కి పంపించే విధానం తీసుకొచ్చారు. రీఎంబర్స్మెంట్ అంటూ పూర్తి రీఎంబర్స్మెంట్ కింద మంచి చదువులు చదివిస్తున్నారు. పెద్దలకు ఆరోగ్యం తగు జాగ్రత్తలు తీసుకొని ఐదు లక్షల వరకు ఉన్నది ఇరవై ఐదు లక్షలు చేశారు. హాస్పిటల్స్ ని మెరుగుపరిచారు. పరికరాలు, డాక్టర్లు పెట్టారు. మీ ఊర్లో కూడా వన్ జీరో ఫోర్ కింద వస్తుందమ్మా, వన్ జీరో ఫోర్ బండి వస్తుందా లేదా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి మన రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలి అని నిరంతరం మీ గురించి ఆలోచిస్తున్నారు. గ్రామ సచివాలయాలు పెట్టారు, వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ప్రతిపక్షాలు లేని నిందలు వేసినా ఎలక్షన్ వచ్చే సమయానికి అదే చంద్రబాబు నాయుడు గారు కరెక్టేను, జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులేను, కానీ ఈసారి నాకు ఓటేయండి, అవే పథకాలు కొనసాగిస్తాను, కానీ కొంచెం ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి పని కరెక్ట్ అని ఒప్పుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ ముందర చెప్పిన మాట చాలా సులువుగా పని కట్టుకొని మర్చిపోతాడు చంద్రబాబు నాయుడు. గుర్తుండదు, గుర్తు పెట్టుకోడు, ఇచ్చిన మాట మీద నిలబడడు. అదే జగన్మోహన్ రెడ్డి మీరు చూశారు ఈ ఐదు సంవత్సరాలు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి మాట, ప్రతి హామీ నెరవేర్చాడు.
ఈ మంచి పనులు కొనసాగించాలి. మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలి. ప్రతిపక్షానికి ఒకటే ఒకటి చూపిస్తారమ్మా, రోడ్డు వేయలేదు అంటారు. మన జీవితాలు ఎలా బాగుపడినాయి, పిల్లల జీవితాలు ఎలా బాగుపడినాయి, మహిళల జీవితాలు ఎలా బాగుపడినాయి, స్కూల్కి వెళ్లే పిల్లలే కాదు డిగ్రీ చదివే పిల్లలు ఆరోగ్యం పెద్దలు ఎలా చూసుకుంటున్నారు, పెన్షన్ ఇలా ఎలా ఇంటికి వస్తుంది, చేనేతలకి రైతులకి మన చేతిలో కూడా లేదు. ఒకటి మాత్రం ఒప్పుకుంటా, ఎన్ని బట్టలు నొక్కినా ఏం చేసినా మనసు ఉండాలి. ఆ మనసు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ మనం కడుపులో తిండి పడాలంటే రైతన్నలు పంట పండించాలి. పంట పండాలంటే వర్షం ఉండాలి. మరి చంద్రబాబు కరువు ఏమో కవల పిల్లలు, ఆయన వచ్చారంటే కరువే అంతేనా కదా? వచ్చినప్పుడల్లా కరువు మర్చిపోవద్దు. ఈ ఐదు సంవత్సరాలు పుష్కలంగా వర్షాలు పడినాయి జగన్మోహన్ రెడ్డి వల్ల. దానికి ఎక్కడ బటన్ నొక్కల, ఎక్కడ కూడా బటన్ నొక్కల. అంటే ఒక మంచి మనిషి పరిపాలిస్తున్నప్పుడు మంచే జరుగుతుంది. వరుణుడు కరుణిస్తాడు, పైనున్న వాళ్ళు ఆశీర్వదిస్తారు. అందుకే ఏ రోజు మనకి ఇబ్బంది రాలే. అదే చంద్రబాబు వచ్చాడంటే కరువు, ఏదో అక్కడక్కడ అనంతపురం చెప్పాడు వాటర్ గన్లు అంట, రెయిన్ గన్లు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. నాకు తెలిసి మహిళలుగా మీకు అందరికీ గుర్తే ఉంటుంది. మా వాళ్ళకి కూడా చెప్పండి, మగాళ్ళకి. మాకు కొంచెం దూరం ఆలోచించాం, ఎక్కువ గుర్తుపెట్టుకోం. తప్పకుండా మీరు మాకు కూడా తెలియజేయాలి. కానీ పెద్దలుగా మిమ్మల్ని తక్కువ ఏం చేయటంలో నేను కూడా మీలో ఒకడిని. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు విడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీరే గుర్తుకు తెచ్చుకోండి, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా ఉండింది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలా ఉంది. అందులో రెండు సంవత్సరాలు కరోనా మహమ్మారి అయినా కూడా వెనకడుగు వేయకుండా మన ప్రజలకు అండదండగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మాకు జగనే రావాలి సార్, జగనే గెలవాల.
గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరితో కూడా ఓటు వేయించేందుకు మీరంతా కూడా సిద్ధమేనా?
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నది జగను.
వెంకటగిరి నుంచి రాముడు పరిచయం చేస్తూ ఉన్నారు.